ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ బాబా చెప్పేది విను, నీతో మాట్లాడాలనే వచ్చాను ఈరోజు. నీకు ఒక 2 నిమిషాలు నాకు కేటాయించి నేను చెప్పేది పూర్తిగా వినుబిడ్డా అని చెప్పి బాబాగారు మనకు ఒక సత్యవాకుగా ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు బాబాగారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీతో మాట్లాడాలని వచ్చాను. నేను చెప్పే ప్రతి మాట నీకోసమే చెబుతున్నాను బిడ్డ. ప్రశాంతంగా ఉన్న నీ జీవితంలోకి పోరాటాలు చేరాయి. ఇంత ఇక్కట పరిస్థితుల్లో ఉన్నాను ఏంటి అని మనసు కృంగిపోయి ఉన్నావు. నీ జీవితం ఆకాశం వలె ప్రకాశవంతమైనది. కానీ ఇప్పుడు ఆ ఆకాశంలో మబ్బులు కమ్మేశాయి. ఉరుములు, మెరుపులు, గాలి మొదలయ్యాయి. తర్వాత వర్షం వస్తుంది. మబ్బులు కమ్మి చీకటి అనే ఆకాశానికి భయమేస్తుందా? ఉరుములు మెరుపులు గజగజా వణికిందా? లేదా వర్షం వచ్చాక అవన్నీ మెల్లగా అణిగిపోయాయి. అలాగే నీ జీవితంలో మబ్బుల వలె నీ చుట్టూ కష్టం మల్లుకుంది తల్లి. ఉరుములు మెరుపులు లాంటి భయం కలిగించే దుఃఖ నష్టాలు నిన్ను భయపెట్టాయి. వీటన్నింటినీ తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కారుస్తున్నావు. ఉరుములు లాంటి కష్టం, దుఃఖం నిన్ను చుట్టుముట్టి భయం కలిగించి నిద్రలేని రాత్రులు గడిపావు. ఏడ్చి కన్నీరు కారిన తర్వాత నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉరుములు మెరుపులు వచ్చి ఎలా భయపెట్టి వెళ్ళిపోతాయో, వర్షం వచ్చి ఆగితే వాతావరణం అంత ప్రశాంతంగా మారుతుంది. అలాగే నువ్వు కన్నీరు కార్చిన తర్వాత నీ మనసంతా ప్రశాంతంగా మారుతుంది. అందువల్ల ఏడుపు వచ్చిన వెంటనే ఏడ్చేసేయి తల్లి. నీ మనసులోని బాధంతా కన్నీరులా మారి నీకు సరికొత్త ధైర్యం వస్తుంది. ఎలాంటి ఉరుములు వచ్చినా నీకు భయం వేయదు. చీకటిలో కూడా ధైర్యంగా నడవగలవు తల్లి. అలాగే నీ జీవితంలో కూడా దుఃఖం, కష్టం, సమస్యలు వాటిని దాటి నువ్వు ధైర్యంగా ఏదైనా ఎదుర్కోగలను అనే నమ్మకం నీకు వస్తుంది. నేను దేనినైనా సాధిస్తాను అనే నమ్మకం గట్టిగా నమ్ము. నేను నా బిడ్డకు బోధించేది అదే నమ్మకం. నమ్మకాన్ని నా బిడ్డకి నేను ఎప్పుడూ ఇస్తూనే వస్తానమ్మా.
నమ్మకంతో ఉన్నావు అంటే నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇంకా ఎంతో జీవితం చూడాల్సిన నా బిడ్డ కృంగిపోకుండా ధైర్యంగా ఉండు. విజయం సాధిస్తావన్న నమ్మకం నువ్వు నిలబెట్టాలి తల్లి. నీకు అణువణువులో సాయం చేస్తా, నీ ప్రతి అడుగులో తోడుంటాను తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నీ వెంటే ఉండి నేనే నిన్ను నడిపిస్తూ విజయదారిలో నిన్ను పయనించేలా చేస్తాను. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు చెయ్యాలి అనుకున్న పనిని వెంటనే చేసేయి. నీకు నేనున్నాను అనే ధైర్యంతో ముందడుగు వెయ్యి. నీ పని నువ్వు సక్సెస్ అవుతావు, విజయం సాధిస్తావు. ధైర్యంగా ముందడుగు వేశావు అంటే ఇక నీ లైఫ్లో అందనంత ఎత్తుకు ఎదుగుతావు. ఏ పని అయినా సరే నీకు విజయమే. ఏ పని చేసేటప్పుడైనా సరే నీ బాబాను నేను ఉన్నాను అని గుర్తుంచుకొని నన్ను తలుచుకొని ముందడుగు వెయ్యి. ముందడుగు వెయ్యి బిడ్డా. నీ తండ్రిని, నీ సాయిని నీకు ధైర్యంగా అండగా ఉన్నాను. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.